అక్కడికి వెళ్ళాక ఈనింది. వీళ్ళు 5 లీటర్లు చెప్పారు, 3 ఇస్తుంది.
ఓకే, తోలుకెళ్తున్నా.
మళ్ళీ ఏమన్నా తక్కువ వచ్చింది అనుకోండి వాళ్ళు అన్న రేటుకి మళ్ళీ తోలుకు రావాలి.
అందరం మార్కం మార్కం
మళ్ళీ ఇస్తున్నాడు రైతు మంచోడే ఇస్తున్నాడు బాబు ఆయన.
ఇస్తున్నాడా? ఓకే ఓకే ఓకే
మన దగ్గర తీసుకోలేదండి, వేరే డైరీలో తీసుకోవడం జరిగింది. చాలామంది డైరీ వాళ్ళు అయితే ఏం చేస్తారంటే ఫోన్ ఎత్తడం మానేస్తారండి. అన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళకి అబ్బు dairyfarm అయితేనే మనకు నమ్మకం, ముందు తీసుకున్న దాంట్లో కొంచెం ఇబ్బంది జరిగిందని చెప్పి రెండోసారి రావడం జరిగిందండి.
ఓకే.
అదేలే అందరూ మార్చరు, ఏదో మంచోడు కాబట్టి ఆ డీలింగ్ కావాలంటే ఎదరికి డెవలప్ చేస్తాం కోసం మారుతున్నాడు.
ఓకే. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం అబ్బుగా dairyfarm లో ఉన్నామండి. ఇక్కడైతే రైతులు వచ్చారు, ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
ఒక్కసారి రైతుల గురించి చెప్పరానా? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ప్రాబ్లం ఏంటి?
సార్ మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, మీరు ఎందుకు వచ్చారు అబ్బు డైరీ ఫామ్కి?
గేదె తోలుకెళ్ళామండి, మార్కం వచ్చిందండి.
అలా చూడండి.
ఓకే,
పాలు అవుతలేదని చెప్పి కొద్దిగా మార్కం వేసామండి.
అచ్చా, చేంజ్ చేయడానికి వచ్చారు.
చేంజ్ చేసి మొన్న తీసుకెళ్ళామండి, 10 రోజులు అయిందండి
మీరు ఎప్పుడు తీసుకెళ్లారన్నా గేదెని? 10 రోజులు అయింది. ఇంటికి వెళ్ళాక దానా గిట్ల అంతా సెట్ పెట్టారా?
పెట్టామండి.
ఎన్ని పాలు ఇచ్చిందన్న వీళ్ళు ఎన్ని చెప్పారు, ఎన్ని పాలు ఇచ్చింది?
అది 2 లీటర్లు తగ్గిందండి. మా చెప్పిన దాని మీద లీటర్న్నర పాలు తగ్గినాయి అని చెప్పి మళ్ళీ గేదెని రిటర్న్ ఇచ్చారండి. మాకు
ఓకే, వీళ్ళు చెప్పిన దాని మీద లీటర్న్నర పాలు తగ్గినాయి అని చెప్పి మీరు గేదెని తీసుకొచ్చారు.
తీసుకొచ్చామండి.
తీసుకొచ్చి మళ్ళీ ఇంకో గేదెని ఎక్కిస్తున్నారు.
ఇంకో గేదెని ఇచ్చారండి.
ఓకే, ఇప్పుడు ఇది తగ్గింది, ఇదే కదా లీటర్న్నర తగ్గింది.
ఇదే తగ్గిందండి,
ఇదే
ఓకే, ఎంత కొనుగోలు చేశారన్న ఈ గేదె?
1,15,000.
1,15,000 కొనుగోలు చేశారు. దూడ ఉందా దీని కింద?
అవును
ఉంది పక్కన ఉంది.
ఓకే ఓకే, అంటే పాలు ఇచ్చే గేదె కొనుగోలు తీసుకుపోయారు ఇక్కడ నుంచి.
కాదండి, సూడి గేదెనండి
సూడి తీసు.
లేదు సూడిగేది తోలుకెళ్ళామండి.
ఓకే
అక్కడికి వెళ్ళాక ఈనింది. వీళ్ళు 5 లీటర్లు చెప్పారు, 3 ఇస్తుంది.
ఓకే ఓకే
వచ్చి అడిగాం, అడిగితే అయితే ఆ గేదె 5 లీటర్లు ఇస్తుంది, దాన్ని తోలుకెళ్ళండి అని రిటర్న్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే, రిటర్న్ ఇచ్చారు ఇప్పుడు.
అది
ఓకే, రేటు సేమ్ రేట్లో రిటర్న్ ఇచ్చారు.
అదే అదే ఏదో కొత్త కొత్త తేడాలు ఉంటాయి కదా, సేమ్ రేట్ ఏముంటుంది, ఉత్తినిస్తాడేంటి, ఏదో ఒక 5 వేలు 15 వేలు పోయి కట్టి తోలుకెళ్తున్నాం.
ఓకే ఓకే, తోలుకెళ్తున్నా.
మళ్ళీ ఏమన్నా తక్కువ వచ్చింది అనుకోండి వాళ్ళు అన్న రేటుకి మళ్ళీ తోలుకు రావాలి.
అందరం మార్కం వేయరు కదా, మార్కం
మళ్ళీ ఇస్తున్నాడు రైతు మంచోడే ఇస్తున్నాడు బాబు ఆయన.
ఇస్తున్నాడా? ఓకే ఓకే, చెప్పినట్టు ఇవ్వకపోతే ఇస్తున్నాడు, పర్వాలేదు.
అది ఇస్తున్నాడు, పర్వాలేదు, అది
మారుతున్నారండి.
ఓకే,
మారుతున్నాడు.
అందరూ మార్చరండి, అలాగా అందరూ మార్చరండి.
మార్చారా? ఓకే
అదేలే అందరూ మార్చరు, ఏదో మంచోడు కాబట్టి ఆ డీలింగ్ కావాలంటే ఎదరికి డెవలప్ చేస్తాం కోసం మారుతున్నాడు.
ఓకే, మీది ఎక్కడ లొకేషన్? మీ ఊరు ఎక్కడ?
వంగలపూడి సీతారాం దగ్గర,
మంగళపూడి. ఏ జిల్లా ఏది? రాజమండ్రి కదా? ఏ జిల్లా?
రాజమండ్రి
రాజమండ్రి దగ్గర వస్తుంది.
రాజమండ్రి ఆ తాలూకా అదే.
ఓకే, ఇప్పుడు మార్చిన అన్న మీరు చెప్పండి ఒకసారి.
అన్న. ఇప్పుడు వీళ్ళ వంగలపూడి సీతనగరం అండి, రాజమండ్రి దగ్గరలో. అయితే గతంలో మన వాళ్ళు మన దగ్గర రావడం జరిగింది గేదెలు తీసుకోవడానికి. అయితే రేటు వాళ్ళకి మనకు నచ్చక మన దగ్గర తీసుకోలేదండి, వేరే డైరీలో తీసుకోవడం జరిగింది.
ఓకే ఓకే
ఒక 6 నెలల తర్వాత మళ్ళీ అన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళకి అబ్బు dairyfarm అయితేనే మనకు నమ్మకం, ముందు తీసుకున్న దాంట్లో కొంచెం ఇబ్బంది జరిగిందని చెప్పి రెండోసారి రావడం జరిగిందండి.
ఓకే
రెండోసారి వచ్చినప్పుడు 2 గేదెలు సెలెక్ట్ చేసుకున్నారు. రెండు కలిసి 2,35,000 ఇవ్వడం జరిగిందండి. ఏమన్నా అంతే కదా సీతారామయ్య గారు?
అంతే.
అంతేనండి.
2,35,000కి ఇచ్చానండి. రెండు కూడా ఒకటి డెలివరీ అయిందండి. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి గేదె డెలివరీ అవ్వలేదు సార్, అవ్వలేదండి.
ఓకే, అవ్వలేదు. ఓకే
దీని పాలు అడిగారండి, మనకు ఒక 5 నుంచి 6 లీటర్లు పాలు ఇస్తుందని చెప్పి నేను చెప్పడం జరిగింది.
ఓకే,
అయితే ఈయనైతే వాళ్ళకి ఎన్ని రోజులు అయిందండి? ఈయన
ఇవాళకి 5 రోజులు
5 రోజులు అయింది.
5 రోజులు.
5 రోజులు అయిందండి. నేను 5 రోజులు అయితే ఇంకా ఒక 5 రోజులు చూడండి అంటే 25 రోజులు టైం ఇచ్చామండి మనకు.
ఓకే.
గేదె పాలు పెరగడానికి మినిమం 20 రోజులు ఉంటేనే పాలు పెరగవండి.
ఓకే.
అయితే మన వాళ్ళు ఇంకో 10 రోజులు చూడండి అంటే మన వాళ్ళు కంగారు పడి ఏం చేశారంటే పాలు ఇంకో గేదెని ఇవ్వండి, ఇది పాలు పెరిగేటట్టు లేదని చెప్పి తీసుకురావడం జరిగిస్తారు.
ఓకే.
తీసుకొచ్చిన వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా మనం వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ సూడి గేదెని తీసుకుని వెళ్తా ఉన్నారు.
ఓకే.
దానికి ఒక 6 లీటర్ల పాలు గ్యారంటీ అనేది ఇస్తున్నాను. తీసుకున్న గేదె అక్కడ ఆటో ఉందండి, ఆటో దగ్గర లోడ్ చేయడం జరిగింది సార్.
ఓకే. ఇది ఇక్కడ చేసి కొత్త గేదె తీసుకొస్తున్నారు.
కొత్త గేదెని తీసుకుని వెళ్తున్నారు సార్.
ఓకే. అది డెలివరీ అయిందనా? అది అవ్వలేదు ఇంకా.
ఆ డెలివరీ రాలేదు సార్, అది కూడా సూడి గేదె.
అది కూడా ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
అది ఒక 10-15 రోజులు ఉంటుందండి అన్నారు.
10-15 రోజులు ఉంటుంది. ఓకే. అదైతే పాలైతే అంత గ్యారంటీ.
ఆ గ్యారంటీ ఇస్తాను. అది కూడా ఒకవేళ మ్యాక్సిమం ఇస్తాయండి, ఇంకా తేడా ఉండదు. ఇది కూడా ఇస్తుంది. అయితే మన వాళ్ళు టైము మరి ఇంకో 10-15 రోజులు చూడాలండి.
ఓకే. ఓకే.
అంటే 5 రోజులకే తీసుకొచ్చేయారు,
ఆరలేదండి, ఇంకా 5 రోజులే అయిందండి.
5 రోజులకే పాలు ఇది వస్తున్నాయని చెప్పి తీసుకొచ్చారు.
తగ్గించుతామని చెప్పి వస్తారండి.
ఓకే అన్న, ఇప్పుడు అది ఎక్స్చేంజ్ చేసిన గేదె చూపిస్తారా?
చూస్తాండి ఖచ్చితంగా.
ఓకేనా? చూసుకోవచ్చు. ఇంకొక గేదె కూడా రిటర్న్ చేసి అని చెప్పారు అబ్బు dairyfarm నుంచి. అదైతే చూద్దాం ఒకసారి. అన్న ఇదేనా ఇప్పుడు?
ఇప్పుడు ఆ రీప్లేస్మెంట్ చేసినటువంటి గేదె అయితే ఇదండి,
ఇదే.
ఓకే.
ఆటో లోడ్ చేయడం జరిగింది.
చూసుకోవచ్చు. ఆటో లోడ్ అయితే ఇదైతే రీప్లేస్మెంట్ చేస్తున్నారు గేదె అనేది. ఇదైతే ఇంకా 10 డేస్ టైం ఉందన్నా?
అవునండి, 15 రోజులు ఉంది సార్, 15 డేస్ ఉంది.
15 రోజులు. ఓకే, 15 రోజులు టైం ఉంది అన్న. ఓకేగా మీకైతే బాగానే ఉంది.
ఓకే, బాగానే ఉంది.
అబ్బుగారు dairyfarm గురించి చెప్పాలంటే ఏం చెప్తారు ఒక మాటలో?
బాగానే ఉందండి. ఇప్పుడు మట్టుకి బాగానే వెళ్తుంది. ఒకవేళ ఇది కూడా ఏమైనా తక్కువగా ఆయన చెప్పిన 6 లీటర్లు ఇవ్వకపోతే కనుక మళ్ళీ ఇది మళ్ళీ వస్తాం, మళ్ళీ ఇస్తాడు ఆయన.
ఇబ్బంది లేదు సార్.
ఇబ్బంది.
అది ఇబ్బంది ఏమి లేదు.
ఓకే. ఇప్పుడు అది గేదె అయితే రిటర్న్ చేశారు.
అన్న చెప్పండి.
ఇట్లా ఎప్పుడన్నా జరిగాయా ఇట్లా ఓన్లీ?
అవునండి అవును. ఎలాగంటే అన్న ప్రతి గేది సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను చెప్పను.
ఓకే.
ఎందుకంటే మంచి గేదెలు ఇస్తామండి బాగుండాలని రైతులకి. కానీ ఒక్కొక్క గేదె చిన్న చిన్న ఇబ్బందులు వస్తామండి. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు చాలామంది డైరీ వాళ్ళు అయితే ఏం చేస్తారంటే ఫోన్ ఎత్తడం మానేస్తారండి.
ఓకే. ఓకే.
ఆ నెంబర్ని బ్లాక్ చేయడం, ఫోన్ ఎత్తకపోవడం, సమాధానం చెప్పకపోవడం చేస్తూ ఉంటారు. ఈ అబ్బు dairyfarm నుంచి అయితే అది కాదు, ఎప్పుడు చేయిస్తారు. ఎందుకంటే 360 రోజులు ఎప్పుడు ఫోను ఆన్లోనే ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా చిన్న ఇబ్బంది కలిగినా దాని పరిష్కారం అయితే మటుకి పూర్తిగా గ్యారంటీతో నేను చేస్తానని చెప్పేసి అబ్బు dairyfarm నుంచి భరోసా ఇస్తా ఉన్నాను రైతులకి.
సరే, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే రైతులకైతే ఒక 5 గేదెలు పెట్టుకుంటే బెటరే అంటారా?
అవునండి, 5 గేదెలు పెట్టుకోవడం అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళు సొంతంగా పని చేసుకుంటారు కాబట్టి మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది, వాళ్ళకు కూడా ఆదాయం బాగా వస్తూ ఉంటుందండి.
ఓకే.
అదే 10 గేదెలు పెట్టుకున్న రైతు అయితే ఒకవేళ బీహారాన్ని పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే చాలామంది ఈ మధ్యకాలంలో ఒక నెల రోజుల నుంచి నా దగ్గరికి రైతులు రావడం జరిగిస్తారు.
ఓకే.
ఆ రైతులు ఏం చెప్తా ఉన్నారంటే నా దగ్గరికి వచ్చిన తర్వాత, అన్న మీరు 1,30,000 1,60,000 చెప్తా ఉన్నారు రేట్లు, అలాగే haryana పోతే అక్కడ కూడా 1,90,000 గేదె వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఆ మాటలు ఏంటంటే రైతులు వెళ్ళని వాళ్ళు వచ్చి చెప్పారండి ఆ మాట. haryana వెళ్ళని రైతులు వచ్చి నా దగ్గర చెప్పారు haryana పోతే బాగుంటుందని.
ఓకే. ఓకే.
వెళ్ళిన రైతులు కూడా వచ్చారండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే వీడియోలు పెడుతున్నారండి మంచి గేదెల్ని, మీకు 1,10,000కి 1,20,000కి 1,00,000కి ఇచ్చేస్తామని చెప్తా ఉన్నారు.
ఓకే.
కానీ రైతు అక్కడికి వెళ్ళిన తర్వాత అదే గేదె 1,50,000 1,40,000 అవుతుందండి.
ఓకే. రేట్ ఇంక్రీజ్ అయిపోతుంది.
20-30 వేలు ఎక్కువ చెప్తున్నాడు అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఓకే.
అయితే కొంతమంది ఏమనుకుంటారంటే 1,10,000కి 1,20,000కి మంచి క్వాలిటీ గేదె వస్తుంది కదని చెప్పి పాపం ఇక్కడ నుంచి ఓ 30-40 వేలు ఖర్చు పెట్టుకు వెళ్తున్నారు.
ఓకే.
ఆడికి వెళ్ళిన తర్వాత 1,40,000 1,50,000 చెప్తే కొనకుండా రాలేక కొంటేనేమో లాస్ అయ్యి ఇబ్బంది పడిన రైతులు ఇద్దరు ముగ్గురు రైతులు నా దగ్గర రావడం జరిగింది ఈ మధ్యకాలంలో.
ఓకే.
అన్న మీరు చెప్పిన ప్రకారంగా చెప్పినట్టు ఇచ్చారు, కానీ అక్కడికి వెళ్తే చెప్పేది ఒకటి చేసేది ఒకటి, తర్వాత గేదెని బండెక్కిస్తే మళ్ళీ ఫోన్ కానీ మన గ్యారంటీ కానీ సమాధానం కానీ ఉండదు వాళ్ళ దగ్గర. మన ఆంధ్రాలో మీ దగ్గర అయితే 25 రోజులు గ్యారంటీ ఇస్తా ఉన్నారు. ఏదైనా ఇబ్బంది కలిగితే మీతో మేము చెప్పుకోగలం, దగ్గర ప్రయాణం, అందుకని చెప్పి అబ్బు డైరీ ఫామ్లో బాగుంటుంది ఇక్కడైతేనే చెప్పేసి నమ్మకంతో మీ దగ్గరికి వస్తా ఉన్నాం మేము అని చెప్పేసి రైతులు నా దగ్గర చెప్పడం జరిగింది సార్.
ఓకే ఓకే సార్, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు లోన్ల ద్వారా కూడా మీరు కొటేషన్లు ఇస్తారా సార్?
అవును సార్, కొటేషన్ బ్యాంక్ నుంచి కొటేషన్ కావాలని అడుగుతున్నారండి. మేము లోన్ పెట్టుకుంటున్నామండి బ్యాంక్లోని అని చెప్పేసి అడుగుతున్నారు. మేము డైరీ నుంచి కొటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
అలాగే ఈ మధ్యన ఒక రైతు శ్రీనిధి అని చెప్పేసి డ్వాక్రాకి శ్రీనిధులు ఏమి ఉన్నాయి అవి కూడా మేము పెట్టుకున్నామండి.
ఓకే
ఒక 5 గేదెలు కావాలి మాకు అని చెప్పి వచ్చి తీసుకోవడం కూడా జరుగుతుంది.
ఓకే.
వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే మన అబ్బు డైరీ ఫామ్లో నెంబర్ 1 గేదెలు అయితే ఉంటాయి సార్. మన పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 14 లీటర్లు గ్యారెంటీ అనేది ఇస్తాను. 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు కూడా 2-3 గేదెలు ఉంటాయి డైరీలో. అలాగని చెప్పి అన్ని గేదెలు 16 లీటర్లు ఇవ్వండి. అలాంటి లెక్కలు వేసుకొని రైతులు ఎవరు గేదెలు కొని మోసపోవద్దు. 12 నుంచి 14 లీటర్లు పాలు ఇస్తే చాలా రీజనబుల్ పాలు అయ్యి అలాగే డైరీ మెయింటైన్ చేయాలి తప్ప లెక్కలు 18-20 లీటర్లు మన సెల్ ఫోన్లో లెక్కలేసి డైరీ మెయింటైన్ చేస్తే కంపల్సరీగా లాస్ వస్తుందని చెప్పి రైతులు చెప్తా ఉన్నాను. అలాగే రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,30,000 ఫైనల్ రేట్ అని చెప్పడం జరిగింది ఇంతవరకు. అయితే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక 10,000 15,000 ఎక్కువైతే మొదలవుతుందండి వచ్చే వారం కాడి నుంచి.
ఒక గేదె మీద 10 నుంచి 15 వేలు పెరుగుతుంది.
10 నుంచి 15,000 ఎక్కువైతే ఉంటుందండి.
ఓకే ఓకే
అయితే మనకి 1,20,000, 1,30,000, 1,40,000, 1,50,000 కూడా గేదెలు అనేవి రేట్లు ఇక మీద ఉంటాయండి. ఇప్పుడు దాకా మే నెల లాస్ట్ వరకు. మళ్ళీ జూన్ వస్తే ఆటోమేటిక్ సీజన్ స్టార్ట్ అవుతుంది సార్. మళ్ళీ 1,00,000కి 1,10,000కి మంచి నెంబర్ 1 క్వాలిటీ గేదెలు వస్తాయండి అప్పుడైతే.
ఓకే
ఇప్పుడైతే తప్పనిసరిగా రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే మంచి గేదెల్ని క్వాలిటీ గేదెలు తీసుకోవాలండి. ఎందుకంటే 90కి ఇస్తున్నాడని చెప్పేసి 90,000 గేదెలు తీసుకుని వెళ్ళి మీరు 3 లీటర్లు 4 లీటర్లు పాలు తీయడం కాదండి. మనకు 1,00,000 నుంచి పైన కొనుక్కున్నట్లయితే మంచి బ్రీడ్ వస్తుంది, మంచి పాలు milk వస్తుందని చెప్పేసి నేను రైతులు చెప్తా ఉన్నానండి.
ఓకే, నా కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్తారా?
ఓకే సార్, మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ నేమ్ వచ్చి అబ్బు డైరీ ఫాము. మా ఫోన్ నెంబర్ వచ్చి 9948027165 అండి.
ఓకేనా, thank you thank you.
Okay sir, thank you.
Okay, చూసుకోవచ్చు రైతులు ఇక్కడైతే రాజమండ్రి దగ్గర అబ్బుగా డైరీ ఫామ్లో ఉన్నామండి. ప్రజెంట్ అయితే మనం మొత్తం కూడా డెలివరీ అయిన గేదెలు ఉన్నాయి. అట్లాగే ఒక వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని మనకు చెప్పడం జరుగుతుంది. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు ఉంటాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. 10 లీటర్లు ఇచ్చేదానికి ఒక రేటు ఉంటుంది, 12 లీటర్లు ఇచ్చేదానికి ఒక రేటు ఉంటుంది, 14 లీటర్లు ఇచ్చేదానికి ఒక రేటు ఉంటుందండి. చూసుకోండి, రేట్లను బట్టి క్వాలిటీని, గేదె క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఒక 5-10 వేలు అయితే అటు ఇటు ఉంటుందండి పాలు ఇచ్చేదాన్ని బట్టి. మీరు చూసుకోండి జాగ్రత్తగా, 2 పూటలు కాదు 3 పూటలు కూడా ఇక్కడ ఉండి పాలు చూసుకోండి. రూమ్లో అయితే అవైలబుల్ ఉందని చెప్పారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి అబ్బు గారు అయితే చెప్పడం జరుగుతుంది. టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.